ప్రకటన పద్నాలుగో అధ్యాయం. నేనింకా చూస్తూ ఉంటే సీయోను పర్వతం మీద గొర్రెపిల్ల నిల్చుండడం కనిపించింది. ఆయనతో పాటు లక్షా నలభై నాలుగు వేల మంది ఉన్నారు. వారి నొసళ్ల మీద ఆయన తండ్రి పేరు రాసి ఉంది. అప్పుడు పరలోకం నుంచి ఒక శబ్దం నాకు వినిపించింది. అది అనేక జలాల ధ్వని లాంటిది, గొప్ప ఉరుము ధ్వని లాంటిది. నేను తంతివాద్యాలు వాయిస్తున్న వారి తంతివాదం వాదనం విన్నాను. వారు సింహాసనం ముందర, ఆ నాలుగు ప్రాణుల ముందర, ఆ పెద్దల ముందర కొత్త పాట ఒకటి పాడారు. ఈ నలభై నాలుగు వేల మంది తప్ప మరెవరూ ఆ పాట నేర్చుకోలేకపోయారు. వీరు భూలోకంలో నుంచి విమోచించబడ్డవారు. వీరు పెళ్లి కాని వారై స్త్రీలతో తమను తాము అపవిత్రం చేసుకోనివారు. గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్ళినా సరే వీరు ఆయన వెంట వెళ్తూ ఉన్నారు. వీరు మనుషులలో నుండి విమోచింపబడి దేవునికి గొర్రెపిల్లకు తొలి పంటగా ఉన్నారు. వీరి నోట ఏ మోసమూ కనపడలేదు. దేవుని సింహాసనం ముందర వీరిలో నిందించదగిన విషయమేమీ లేదు. అప్పుడు మరో దేవదూత ఆకాశం మధ్యన ఎగిరిపోతూ ఉండడం నాకు కనిపించింది. అతడు భూమి మీద నివసించే వారికి, ప్రతి దేశం వారికి, ప్రతి జాతికి, ప్రతి భాష మాట్లాడేవారికి, ప్రతి జనానికి ప్రకటించడానికి శాశ్వత శుభవార్త గలవాడు. అతడు పెద్ద స్వరంతో చెప్పినదేమిటంటే, దేవునికి భయపడండి, ఆయనకు మహిమను చేకూర్చండి. ఆయన తీర్పు గడియ వచ్చింది. ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని, నీళ్ల ఊటలను కలుగజేసిన ఆయనను ఆరాధించండి. అతని వెంట మరో దేవదూత వచ్చి ఇలా చెప్పాడు, మహానగరమైన బబులోను కూలిపోయింది, కూలిపోయింది. అది తన వ్యభిచార ఆగ్రహ ద్రాక్ష మద్యం జనాలన్నింటినీ తాగించింది, అన్నింటికీ తాగించింది. వారి వెంట మూడో దేవదూత వచ్చి పెద్ద స్వరంతో ఇలా చెప్పాడు, ఎవరైనా సరే ఆ మృగాన్ని, వాడి విగ్రహాన్ని పూజిస్తే, నొసటి మీద గాని చేతి మీద గాని వాడి ముద్ర పడనిస్తే, ఆ వ్యక్తి దేవుని ఆగ్రహ ద్రాక్ష మద్యం తాగుతాడు. దానిని దేవుడు తన ఉగ్రతా పాత్రలో కల్తీ లేకుండా పోశాడు. అంతేకాక ఆ వ్యక్తిని పవిత్ర దేవదూతల ముందర, గొర్రెపిల్ల ముందర అగ్నిగంధకాలతో వేధించటం జరుగుతుంది. వారి వేదన సంబంధమైన పొగ యుగ యుగాలకు పైకి లేస్తూ ఉంటుంది. మృగాన్ని, వాడి విగ్రహాన్ని పూజించే వారికి, వాడి పేరు ముద్ర పడనిచ్చిన వారికి రాత్రింబగళ్ళు ఏమీ విశ్రాంతి లేదు. ఇలాంటప్పుడు పవిత్రుల సహనం ఉంది. ఇలాంటప్పుడు దేవుని ఆజ్ఞలు, యేసు విశ్వాస సత్యాలు పాటించేవారు ఉన్నారు. అప్పుడు పరలోకం నుంచి ఒక స్వరం నాకు వినిపించింది. ఈ విధంగా రాయి, ఇప్పటి నుంచి ప్రభువులో ఉంటూ చనిపోయేవారు ధన్యులు అంది. అవును, వారు తమ ప్రయాసలు మాని విశ్రాంతి అనుభవిస్తారు. వారి క్రియలు వారి వెంట వస్తాయి అని దేవుని ఆత్మ చెబుతున్నాడు. నేను చూస్తూ ఉంటే తెల్లని మేఘం, ఆ మేఘం మీద మానవపుత్రుడి లాంటి వ్యక్తి కూర్చొని ఉండడం నాకు కనిపించింది. ఆయన తల మీద బంగారు కిరీటం ఉంది. ఆయన చేతిలో వాడిగల కొడవలి ఉంది. మరో దేవదూత దేవాలయంలో నుంచి వచ్చి మేఘం మీద కూర్చొని ఉన్న వ్యక్తితో బిగ్గరగా ఇలా అన్నాడు, భూమి పంట పండింది, నీవు కోత కోసే కాలం వచ్చింది కనుక నీ కొడవలి పెట్టి కోసుకో. మేఘం మీద కూర్చొని ఉన్న వ్యక్తి భూమి మీద తన కొడవలి పెట్టాడు. వెంటనే భూమి పంట కోయబడింది. అప్పుడు పరలోకంలో ఉన్న దేవాలయంలో నుంచి మరో దేవదూత వచ్చాడు. ఇతని దగ్గర కూడా వాడిగల కొడవలి ఉంది. మరో దేవదూత వేదిక దగ్గర నుంచి వచ్చాడు. ఇప్పుడు ఇతడు నిప్పు మీద అధికారం ఉన్నవాడు. ఇతడు వాడిగల కొడవలి గలవానితో పెద్ద స్వరంతో ఇలా అన్నాడు, భూమి ద్రాక్ష పండ్లు పండాయి కనుక వాడిగల నీ కొడవలి పెట్టి ద్రాక్ష చెట్టు నుంచి దానిని గెలలు కోయండి. ఆ దేవదూత తన కొడవలి భూమి మీద పెట్టి దాని ద్రాక్ష చెట్టు కోసి దేవుని ఉగ్రత మహా ద్రాక్ష గానుగ తొట్టిలో పడవేశాడు. ఆ ద్రాక్ష గానుగ నగరం బయట తొక్కడం జరిగింది. గానుగ నుంచి రక్తం వచ్చి సుమారు మూడు వందల ఇరవై కిలోమీటర్ల దూరం గుర్రం కళ్ళెమంత ఎత్తు పారిపోయింది. ప్రకటన పదిహేనవ అధ్యాయం. పరలోకంలో మరో గొప్ప అద్భుతమైన సూచన నాకు కనిపించింది. అదేమంటే ఏడు ఈతి బాధలు చేతపట్టుకొని ఒక ఏడుగురు దేవదూతలు, ఇవి చివరివి, ఎందుకంటే వీటితో దేవుడు దేవుని కోపం తీరిపోతుంది. నిప్పుతో కలిసిన గాజు సరస్సు లాంటిది కూడా నాకు కనిపించింది. మృగం మీద, వాడి విగ్రహం మీద, వాడి ముద్ర మీద, వాడి పేరుకున్న సంఖ్య గెలుపొందిన వారు ఆ గాజు సముద్రం మీద నిలుచున్నారు. వారికి దేవుని తంతి వాద్యాలు ఉన్నాయి. వారు దేవుని దాసుడైన మోషే పాట, గొర్రెపిల్ల పాట పాడుతూ, ప్రభువైన దేవా, అమిత శక్తి గలవాడా, నీ పనులు గొప్పవి, ఆశ్చర్యకరమైనవి, పవిత్రులకు రాజా, నీ త్రోవలు న్యాయమైనవి, యథార్థమైనవి. ప్రభు, నీవు మాత్రమే పవిత్రుడవు కనుక నీవు ఎవరు భయపడకుండా నీకు ఎవరు భయపడకుండా ఉంటారు. నీ పేరును ఎవరు మహిమపరచకుండా ఉంటారు. నీ తీర్పులు వెల్లడి అయ్యాయి కనుక జనాలన్నీ వచ్చి నీ సన్నిధిలో ఆరాధిస్తారు అన్నాడు. ఈ సంగతుల తర్వాత నేను చూస్తూ ఉంటే పరలోకంలో సాక్ష్యం కోసమైన ఆరాధన గుడారం గర్భాలయం తెరిచి ఉండడం నాకు కనిపించింది. ఆ ఏడు ఈతి బాధలు చేత పట్టుకొని ఉన్న ఆ ఏడుగురు దేవదూతలు ఆ గర్భాలయంలో నుంచి వచ్చారు. వారు శుభమైన, ప్రకాశమానమైన, శ్రేష్టమైన దుస్తులు తొడుక్కున్నవారు. వారి ఛాతీ మీద బంగారు దట్టి కట్టి ఉంది. నాలుగు ప్రాణుల్లో ఒక ప్రాణి శాశ్వతంగా జీవిస్తూ ఉన్న దేవుని కోపంతో నిండిన ఏడు బంగారు పాత్రలు ఈ ఏడుగురు దేవదూతలకు ఇచ్చింది. అప్పుడు దేవుని మహిమా ప్రకాశం వల్ల, ఆయన ప్రభావం వల్ల కలిగిన పొగతో గర్భాలయం నిండిపోయింది. అందువల్ల ఏడు దేవదూతల ఏ గల ఏడు ఈతి బాధలు నెరవేరేంత వరకు గర్భాలయంలో ఎవరూ ప్రవేశింపలేకపోయారు. ప్రకటన పదహారో అధ్యాయం. మీరు వెళ్ళి దేవుడు దేవుని ఏడు కోప పాత్రలు భూమి మీద కుమ్మరించండి అని గర్భాలయం నుంచి గొప్ప స్వరం ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా విన్నాను. అప్పుడు మొదటి దేవదూత వెళ్ళి భూమి మీద తన పాత్రను కుమ్మరించాడు. అప్పుడు మృగం ముద్ర ఉన్నవారి మీద, వాడి విగ్రహాన్ని పూజించే వారి మీద అసహ్యమైన చెడ్డ కురుపు పుట్టింది. రెండో దేవదూత సముద్రం మీద తన పాత్ర కుమ్మరించాడు. అప్పుడు సముద్రం చనిపోయిన వాని రక్తంలాగా మారింది. సముద్రంలో ప్రతి ప్రాణి చచ్చింది ప్రాణి చచ్చింది. మూడో దేవదూత నదుల మీద, నీళ్ల ఊటల మీద తన పాత్ర కుమ్మరించాడు. అవి రక్తం అయ్యాయి. అప్పుడు జలాల దేవదూత ఇలా చెప్పడం విన్నాను, ప్రస్తుతం అంటూ పూర్వముండి తరువాత ఉండబోయేవాడా, ప్రభూ, ఈ విధంగా తీర్పు తీర్చడంలో నీవు న్యాయవంతుడివే. వారు ప్రవక్తల రక్తం, పవిత్రుల రక్తం ఒలికించారు. వారికి తాగడానికి నీవు రక్తం ఇచ్చావు. దీనికి వారు తగినవారే. అందుకు, అవును, ప్రభువైన దేవా, అమిత శక్తి గలవాడా, నీ తీర్పులు యథార్థమైనవి, న్యాయమైనవి అని మరొకరి స్వరం వేదిక నుంచి నాకు వినపడింది. నాలుగో దేవదూత సూర్యమండలం మీద తన పాత్ర కుమ్మరించాడు. అప్పుడు దానికి మనుషులను మార్చడానికి ఇవ్వబడింది. మనుషులు తీవ్రమైన వేడికి మాడిపోయారు. ఈ ఈతి బాధల మీద అధికారమున్న దేవుని పేరును దూషించారు. కానీ పశ్చాత్తాపపడి దేవునికి మహిమ చేకూర్చలేదు. ఐదో దేవదూత ఆ మృగం సింహాసనం మీద తన పాత్రను కుమ్మరించాడు. అప్పుడు వాడి రాజ్యం చీకటిమయమైంది. మనుషులు వేదనకు తట్టుకోలేక నాలుకలు కొరుక్కున్నారు. తమకు కలిగిన వేదనలను బట్టి, కురుపులను బట్టి పరలోక దేవుణ్ణి దూషించారు. అయితే తమ క్రియలను గురించి పశ్చాత్తాపపడలేదు. ఆరో దేవదూత యూఫ్రటీసు అనే మహానది మీద తన పాత్రను కుమ్మరించాడు. తూర్పు రాజులకు దారి సిద్ధమయ్యేలా దాని నీళ్లు ఎండిపోయాయి. అప్పుడు రెక్కలున్న సర్పం నోటి నుంచి, మృగం నోట్ల నుంచి, కపట ప్రవక్త నోట్ల నుంచి కప్పలలాంటి మూడు మలినాత్మలు బయట బయలుదేరడం నాకు కనిపించింది. అవి సూచన కోసం అద్భుతాలు చేసే పిశాచాలు. అమిత శక్తి గల దేవుని మహాదినాన జరిగే యుద్ధానికి సర్వలోక రాజులను పోగు చేయడానికి వారి దగ్గరకు పోయే ఆత్మలు. ఇదిగో వినండి, దొంగ వచ్చినట్టు నేను వస్తున్నాను. దిగంబరంగా నడుచుకోకుండా, నలుగురిలో సిగ్గుపాలు కాకుండా మెలకువగా ఉండి తన దుస్తులు కాపాడుకునే వ్యక్తి ధన్యజీవి. అవి వారిని హీబ్రూ భాషలో హర్ మొగిద్దీన్ అనే స్థలానికి పోగు చేశాయి. ఏడో దేవదూత గాలిలో తన పాత్ర కుమ్మరించాడు. అప్పుడు పరలోక గర్భాలయంలో నుంచి, సింహాసనం నుంచి గొప్ప స్వరం వస్తూ సమాప్తమైంది అన్నది. అప్పుడు ధ్వనులు, ఉరుములు, మెరుపులు పుట్టాయి. బ్రహ్మాండమైన భూకంపం కూడా కలిగింది. భూమి మీద మనుషులు ఉన్న మొదటి నాటి నుంచి అలాంటి బ్రహ్మాండమైన గొప్ప భూకంపం కలగలేదు. మహానగరం మూడు భాగాలుగా చీలిపోయింది. జనాలు, నగరాలు కుప్పకూలాయి. దేవుడు తన కోప తీవ్రత మద్యంతో నిండిన గిన్నె మహాబబులోనుకు ఇవ్వడానికి అది తన సన్నిధానంలో జ్ఞప్తికి వచ్చింది. అప్పుడు ప్రతి ద్వీపము పారిపోయింది. పర్వతాలు కనపడకుండా పోయాయి. ఆకాశం నుంచి మనుషుల మీద బ్రహ్మాండమైన వడగండ్లు పడ్డాయి. ఒక్కొక్క దాని బరువు సుమారు నలభై ఐదు కిలోలు. ఈ వడగండ్ల దెబ్బతో ఎంతో గొప్పది గనుక ఆ దెబ్బను బట్టి మనుషులు దేవుణ్ణి దూషించారు.